అత లేదు కదా, మన వదినను ఒక ఆట ఆడిద్దాం, దెబ్బ కుచ్చ పోసుకునేటట్టు చేద్దాం. అబ్బో ఎంత తిడుతుందో ఏం కథను. ఏం తిట్టదాగు? సరే తి. ఏం చేసుడు అక్క, వదినను ఏమో ఆట ఆడిపిద్దాం అని అంటివి. అంతా దయ్యం పట్టినట్టు చేద్దాం, ఇంట్లో కోనియద్దు, ఈ బయటనే ఆట ఆడిపిద్దాం. ఆ సరే సరే.
ఏం చేస్తారు?
ఏం లేదు.
నీ బిడ్డ వచ్చేదాకా వండరా ఏంది? పండక పేర్రిగా 9 అయితాంది. వాళ్ళు అత్తారట, ఫోన్ చేసిన నేను గాని.
రారాయ్.
అగో నీకేం పుట్టింది? ఓ వదినే, ఓ వదినే, గీమెకేమైంది? అంత గుడ్లంత గట్ల పెట్టి రారాయ్ అంటది.
పారాయ్.
ఏమైంది మీకు?
రారాయ్ పారాయ్ చెరసకు రారాయ్. మ్వా! లాక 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 లాక.
ఓర్ని అవ్వా, ఇళ్ళ మీదకి చంద్రముఖి ఇట్లా వచ్చిందా ఏంది? ఏయ్, నీకేం పుట్టింది? ఓర్ని అక్క, నా కోడలు కూడా లేదు ఇప్పుడు.
చంద్రముఖి లాక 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 లాక. దా, నిన్ను సంపి నీ రక్తం తాగుతాం. రారాయ్, పారాయ్.
నాకు పిచ్చి లేపుతారు. నీ అక్క, ఒక్క గుద్దుకే నేను చంపుతా. చంద్రముఖో బింద్రముఖో మీకే వెళ్ళిపోవాలి. ఆ.
తకదిమి తకదిమి థా. ఇంద్రముఖి, దీన్ని దొరకబట్టు.
ఇంద్రముఖి చంద్రముఖ, ఊరిని అవ్వ, నన్ను దొరకబట్టి ఏం చేస్తారు?
మనం దీని రక్తం తాగేసి మన భర్త దగ్గరికి వెళ్ళిపోదాం.
ఏంది?
అలాగే చంద్రముఖి. <laughs> ఆగవే.
నాకు భయం అవుతాంది. ఓ శ్వేత, ఓ శ్వేత, ఇక రాయే.
శ్వేత లేదు, ఎవరు లేరు ఇప్పుడు, ఎవరు రారు. నీ రక్తం పీలుస్తాం. మ్వా! లాకా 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 లాకా.
ఈ లాక లాకిచ్చకపోను, నాకు పొక పొక ఎత్తారు కదా.
దొరకబట్టు దాన్ని.
నేను పోరాయ్.
<laughs> దీనికి పిత్తులు పడాలి మా వదినకి. అలా ఆట ఆడుకుందాం. నీ అక్క ఎట్లయితే అట్లే.
ఓ ఇంట్లో కన్ను ఉరుకుతా.
ఏయ్, ఆగు.
ఆ, నన్ను ఇంట్లో పోనీయుర్రి.
మ్వా! లాకా లాకా లాకా.
దేవుడా, నన్ను రక్షించు. చంద్రముఖేందో ఇంద్రముఖేందో.
ఆగవే ఆగు, వస్తున్నా వచ్చేస్తున్నా. <laughs> పాపం.
అవ్వా, అయ్యా, ఉరికి ఉరికినారా?